Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించిన ఫలితాలు అనేవి ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకైతే రిలీజ్ అవబోతున్నాయి. అయితే చాలా మంది అభ్యర్థులు మనకు ఇనిషియల్ కీ నుండి ఫైనల్ కీ అనేది రిలీజ్ అయిన తర్వాత మన యాడ్ స్కోర్స్ అనేవి కొన్ని సెషన్స్ వారికి ఎక్కువగా కలవడం అయితే జరిగింది. ముఖ్యంగా చాలా మంది అభ్యర్థులు కూడా చెప్పడం అయితే ఏంటంటే, జనవరి 18వ తారీఖున ఏవైతే ఎగ్జామ్ పేపర్స్ అయితే ఉన్నాయో ఈ ఎగ్జామ్ పేపర్స్ అనేవి మిగతా రోజుల్లో కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ కంటే చాలా తేలిగ్గా ఉన్నట్లుగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మిగిలిన రోజుల్లో ఆ యాడ్ స్కోర్ కంటే 18వ తారీఖు ఈజీగా వచ్చిన పేపర్లోనే యాడ్ స్కోర్ అనేది చాలా ఎక్కువగా రావడంతో చాలా మంది అభ్యర్థులందరూ కూడా ఇక్కడ మనకి ఏదో మతలబ్ అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. చాలా మంది ఆరోపిస్తున్నారు ఆ యొక్క రోజున ఎగ్జామ్ కండక్ట్ చేసే విధానం బాగాలేదని చెప్పి. సో చాలా ఈజీగా పేపర్ వచ్చింది, అంతేకాకుండా క్వశ్చన్స్ కూడా మనకు కరెక్ట్గా ఉన్నప్పటికీ, ఆన్సర్స్ అనేవి కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడాను యాడ్ స్కోర్ అనేది ఇస్తున్నారు వారికి అని చెప్పి చాలా మంది అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. మనకు 18వ తారీఖు సంబంధించి మార్నింగ్ సెషన్ పేపర్ వరకు అయితే 8 ప్రశ్నలకి యాడ్ స్కోర్ అనేది కలవడం జరిగింది. మిగతా సెషన్స్లో ఎక్కడ కూడా మనకు అన్ని ప్రశ్నలకు ఆ యొక్క యాడ్ స్కోర్ అనేది లేదు. అంటే 18 తారీఖు మార్నింగ్ సెషన్లో 4 మార్కులు అనేవి డిఎస్సిలో కలవబోతున్నాయి. మనకు డిఎస్సిలో జాబ్ అనేది ఎంత తేడాతో మనకు పోతుందో మీరు ఒకసారి అవగాహన చేసుకోవచ్చు. 0.01 మార్క్తో కూడా మనకు స్కోర్ అనేది అక్కడ ప్రభావితం అనేది చూపించడం జరుగుతుంది. అలాంటిది డిఎస్సిలో 4 మార్కులు అంటే ఒక్కసారి మీరు ఆలోచించవచ్చు. సో ఎంతగా మనకు ఆ యొక్క రోజున ఎగ్జామ్ అనేది అటెండ్ అయ్యారో వారికి ఎంత బెనిఫిట్ అనేది ఉంటుంది, డిఎస్సిలో వారికి పోస్ట్ అనేది కొట్టుకునేందుకు ఎంత అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి స్పెషల్గా మనకు విశాలాంధ్ర పేపర్ వారు ఈ యొక్క కథనాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం ఆల్రెడీ సుప్రీంకోర్టులోను హైకోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడాను, ఆ కేసు అనేది ఇంకా పెండింగ్లో ఉన్నప్పటికీ కూడాను వాటిని క్లియర్ అవ్వకుండానే ఈ యొక్క ఫలితాలు అనేవి రిలీజ్ చేయడానికి సన్నాహం అవడం ఏంటి అని చెప్పి కూడా చాలా మంది అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నట్లుగా మనకు సమాచారం అయితే వస్తూ ఉంది. ఇక్కడ మీరు విశాలాంధ్ర పేపర్లో ఈ యొక్క వచ్చిన ఆర్టికల్ని మీరు చూడవచ్చు. ఆన్లైన్ ఎఫెక్ట్ అనే టైటిల్తో మనకు వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నేడు డిఎస్సి ఫలితాలు, డిఎస్సి ఎస్జిటి పరీక్షలపై వివాదం, జనవరి 18 నాటి పేపర్లు సులభతరం, అత్యధికంగా యాడ్ స్కోరింగ్, 20 సెషన్లలో 13 రోజుల పాటు పరీక్షలు, దర్యాప్తునకు ఆదేశించాలని అభ్యర్థుల పట్టు, సుప్రీం హైకోర్టులో కేసులు పెండింగ్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వీరైతే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఎవరైతే మనకు 18 తారీఖున ఎగ్జామ్ అయితే రాసారో వారికి ఎక్కువగా బెనిఫిట్ అనేది చేకూరేలాగా మిగతా సెషన్లో ఎవరైతే అభ్యర్థులు అయితే రాసారో వారు కనీసం క్వాలిఫై కూడా కానంత కఠినంగా క్వశ్చన్ పేపర్ అనేది ఇవ్వడం అనేది చాలా వివాదాస్పదంగా మారుతుందన్నమాట. వీరికి కేవలం 18 తారీఖు వారికి ఎగ్జామ్ పేపర్ సులభంగా కాదు, యాడ్ స్కోర్ కూడా ఎక్కువగా ఉంది. మిగతా సెషన్స్ వరకు చూసినట్లయితే పేపర్ అనేది కష్టంగా ఉంది. యాడ్ స్కోర్ అనేది మనకు 1-2 క్వశ్చన్స్ అన్ని యాడ్ స్కోర్ అయితే కలిసాయి. మిగతా వారికి అయితే అసలు యాడ్ స్కోర్ అనేది లేకుండా పేపర్ అనేది ఉండడం జరిగింది. ఎంతవరకు సబబు అని చెప్పి అభ్యర్థి నుంచి క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. గతంలో టెట్లో మనకి ఎవరైతే హై స్కోర్ సాధించారో వారు కనీసం డిఎస్సిలో వారి యొక్క ఏదైతే కేటగిరీ వైజ్గా క్వాలిఫై స్కోర్ ఉంటుందో అది కూడా చేరుకోలేనంత కఠినంగా మరికొన్ని సెషన్స్ వారికి ఇచ్చారని చెప్పి వారు చాలా బాధపడుతున్నారు. చాలా మంది అభ్యర్థులు డిఎస్సిలో నార్మలైజేషన్ అనేది ఉంటే బాగుంటుందని చెప్పి అధికారులను కోరడం జరిగింది. అయితే అధికారుల నుంచి వస్తున్న రెస్పాన్స్ ఏంటంటే నోటిఫికేషన్లో మేము నార్మలైజేషన్ గురించి చర్చించలేదు కాబట్టి మేము ఈ యొక్క నార్మలైజేషన్ అనేది ఇవ్వము అని చెప్పి వారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకు చాలా మంది మెరిట్ సాధించిన అభ్యర్థులకి అన్యాయం అయితే జరుగుతుందని చెప్పి ఈ యొక్క డిఎస్సిపై చాలా మంది అభ్యర్థులు అయితే వాపోతున్నారు. సుప్రీంకోర్టులోను హైకోర్టులో కేసు అనేది పెండింగ్లో ఉన్నప్పటికీ కూడాను ప్రభుత్వం వాటి గురించి పెద్దగా రెస్పాన్స్ అనేది లేకుండానే ఈ యొక్క రిజల్ట్స్ అనేవి ఇవ్వడం పట్ల సర్వత్రా మనకు విమర్శలు అయితే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మీరు కావాలంటే ఇన్ఫర్మేషన్ని చదువుకోవచ్చు వీడియోని పాజ్ చేసి. ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీకు మరింత అప్డేట్ ఏదైనా ఉంటే మీకు అందించడం అనేది జరుగుతుంది. Thank you, thanks for watching this video.